SBN Telugu ఛానల్కి స్వాగతం. బీసీ రిజర్వేషన్లని అడ్డుకోవద్దు. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకి 42% రిజర్వేషన్ కేటాయించడాన్ని అగ్రకులస్తులు హైకోర్టులో అడ్డుకోవడం సరైంది కాదని మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గీకురు రవీందర్ అన్నారు. హైకోర్టులో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా వేసిన పిటిషన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్లని హైకోర్టులో అడ్డుకోవడాన్ని నిరసిస్తూ చిగురుమామిడి మండల కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా గీకురు రవీందర్ మాట్లాడుతూ దేశానికి స్వతంత్రం వచ్చి 80 ఏళ్లు గడుస్తున్నప్పటికీ కూడా బడుగు బలహీన వర్గాలైన వెనకబడిన కులాలు అభివృద్ధి చెందలేదన్నారు. జనాభా దమాషా పద్ధతిలో రాష్ట్రంలో 56% ఉన్న బీసీలకి 42% రిజర్వేషన్ కల్పించడంలో అగ్రకులాలకు ఉన్న అభ్యంతరం ఏంటో తెలపాలన్నారు. అగ్రకులాలు జనాభా కంటే ఎక్కువ ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ అనుభవిస్తున్నారన్నారు. కేంద్రంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేసేటప్పుడు బీసీ నేతలు ఎవరూ కూడా అడ్డుకోలేదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. బీసీ రిజర్వేషన్లని అడ్డుకోవడంలో కుట్ర చేస్తున్న పార్టీ నాయకులు ఎవరైనా గానీ బీసీ సభ్య సమాజం క్షమించబోదన్నారు. బీసీ రిజర్వేషన్లు అమలయ్యేంత వరకు బీసీ సంక్షేమ సంఘంలో ఆధ్వర్యంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ రామోజు రాజ్ కుమార్, వర్కింగ్ ప్రెసిడెంట్ బుర్రా శ్రీనివాస్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు తాళ్లపల్లి తిరుపతి గౌడ్, జిల్లా కార్యదర్శి చెల్పూరి విష్ణుమాచారి, మండల సోషల్ మీడియా ఇన్ఛార్జ్ గుజ్జుల రాజు, మండల యూత్ అధ్యక్షుడు గుడిసె మల్లికార్జున, ప్రధాన కార్యదర్శి గంగుల లింగయ్య, గ్రామ శాఖల అధ్యక్షులు సిరవేణి సంపత్, పెసరి శ్రీనివాస్, కందుకూరి శ్రీనివాస్, బరిగెల సదానందం, పెసరి మొగిలి, మండల నాయకులు పెసరి శ్రీనివాస్, కూరెళ్ల కిషోర్, అనువోజు బాలకృష్ణమాచారి, చొప్పదండి సాయి, జట్టి లక్ష్మయ్య, రాజేశం, పాలె ఎల్లయ్య, మల్లం అనంతరాములు, కాశవేణి బాలయ్య, కోనేటి నారాయణ, సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ఒక రాజకీయ అధికారాన్ని పొందేటువంటి ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కు ఉంది. ఇవాళ 42% తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి తీర్మానం చేసి, అసెంబ్లీలో తీర్మానం చేసి ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి ఒక ధర్మల ఇవాళ కొంతమంది రెడ్డి నాయకులు, వాళ్ళ పేరు ఇక్కడ అవసరం లేదు కానీ కొంతమంది రెడ్డి నాయకులు ఒక కుట్రపూరితమైనటువంటి ఒక ఆలోచనతోటి హైకోర్టులో రిట్ వేయడం జరిగింది. ఇవాళ మేము రెడ్డి సోదరులు ఒకటే అడుగుతున్నాం, మేము మీకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రాజ్యాంగ విరుద్ధమైన ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం సడీ సప్పుడు లేకుండా 8% ఉన్నటువంటి మీకు ఇవాళ 10% రిజర్వేషన్ ఇచ్చింది. 10% రిజర్వేషన్ ఇస్తే మా బీసీ బిడ్డలు కానీ కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక బీసీ నాయకులు ఎవ్వరు కూడా చప్పుడు చేయలేదు. ఇవాళ మేము 56% ఉన్నాం. 56% ఉన్న వాళ్ళకు 42% రిజర్వేషన్ ఇస్తే మీకు హక్కులు ఎందుకు? ఇవాళ మా హక్కు ఇది. ఇవాళ 42% రిజర్వేషన్ మేము అనుభవించి ఆర్థికంగా రాజకీయంగా ఎక్కడ ఎదిగిపోతామనేటువంటి ఒక కుట్రతోటి మా నోటికి అందినటువంటి ఒక బుక్కను ఇవాళ బువ్వను గద్దల లెక్క తనకపోయేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. రెడ్డి సోదరులారా, ఇది కరెక్ట్ కాదు. మీకు ఉండబడే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీకున్నది, మాకు ఇవాళ జనాభా దామాషి ప్రకారం మాకు ఉండవలసినటువంటి రిజర్వేషన్ మాకు ఇవ్వాలి. అది రాజ్యాంగ నిబంధన, అది రాజ్యాంగ స్ఫూర్తి అనేటువంటి ఒక అంశాన్ని యొక్క సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇంకొక అంశాన్ని, ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం బీసీ కులాల్లో ఉన్నటువంటి యొక్క మేధావులు, విద్యావంతులు, యువకులు, విద్యార్థులందరూ కూడా ఆలోచన చేస్తుండ్రు. మీరు కనుక మీ కుట్రపూరితమైనటువంటి యొక్క వాతావరణాన్ని ఇదే విధంగా కొనసాగించి మా నోటికాడి బుక్కను మీరు ఏది ఈ కంచాన్ని మీరు మట్ల కలిపేటువంటి ఒక ప్రయత్నం చేస్తే మీ వెనుక ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ ఏదైనప్పటికీ కూడా రేపు రాబోయే కాలంలో మా బీసీ కులాల యొక్క ఐక్యతను చూపిస్తాం, మా బలం ఎంతో చూపిస్తాం, మా బలగం ఎంతో చూపిస్తాం అనేటువంటి అంశాన్ని ఈ యొక్క సందర్భంగా హెచ్చరిస్తాం. మేము ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, మీరు మాకు అడ్డు రాకండి, మీ ఈడబ్ల్యూఎస్కు మేము అడ్డు రాలేదు. ఇవాళ రాజ్యాంగబద్ధంగా మాకు ఉండబోయేటువంటి యొక్క హక్కు కోసం, వాటా కోసం మేము పోరాడుతున్నాం. ఈ దేశంలో ఉండేటువంటి యొక్క బడుగు బలహీన వర్గాలు కూడా ఆర్థికంగా, సామాజికంగా ఎదిగిపోవాలి, అందరూ సమానంగా బతకాలనేటువంటి ఒక ఆలోచన కొద్దీ ఆ రోజు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసింది. ఇవాళ రాజ్యాంగ స్ఫూర్తి విరుద్ధంగా ఇవాళ ఇంకొక అంశాన్ని మీరు గమనించాలి. ఈడబ్ల్యూఎస్కు 10% రిజర్వేషన్ ఇస్తే ఇవాళ గ్రూప్ 1లో కానీ, గ్రూప్ 2లో కానీ, ఇంకా మిగతా జాబులలో కానీ బీసీల కంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు, చివరికి ఎస్సీల కంటే తక్కువ మార్కులు వచ్చిన ఈడబ్ల్యూఎస్ రెడ్డి అగ్ర కులాలకి ఇవాళ సీట్ వస్తుంది. దయచేసి మీరు గమనించాలి. ఇవాళ మేము అటు విషయంలో ఎక్కడ కూడా మీ జోలికి మేము రాలేదు. ఇవాళ మాకు 42% రిజర్వేషన్ ఇస్తే మీకు ఎందుకు ఈ కుళ్ళు అని చెప్పి ఈ యొక్క సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాం. రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సినటువంటి యొక్క హక్కును మాకు రానియండి. లేకుంటే మాత్రం రేపు రాబోయే కాలంలో ఏ ఒక్క అగ్రకులపోడైనా, ఈ కుట్రలో భాగస్తులైన ఏ రాజకీయ పార్టీ అయినా పాతర పెడదామని చెప్పి ఒక సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. జై బీసీ! బీసీల ఐక్యత! మేమెంతో, మేమెంతో, బీసీలకే ఓటు, బీసీలకే ఓటు. సాధిద్దాం బీసీల రాజ్యాధికారం, సాధిద్దాం బీసీల రాజ్యాధికారం. వర్ధిల్లాలి బీసీ సంక్షేమ సంఘం, వర్ధిల్లాలి జాజుల సీనన్న నాయకత్వం. జై బీసీ.